ఒకరంబి ఇష్టం పత్తి ఇర్నాయక అర్జున కృష్ణ. ప్రతి కోరిక ఆ కృష్ణ ప్రకముడు బెర్నిక పొద్దు పొడిచే కదా ఎర్ర. మరి దీనికి చుట్టారు.
చదువు, చదువు.
కూర, పాలకూర.
పాలకూర. ఇది పాలకూర, ఇది తోటకూర, ఇది దగ్గర కూర, ఇది
అర్జున.
ఇంకా పుల్లలు దీనికి కదా ముందు.
పుల్లకూర.
కూరనే.
పుల్లకూర, పుల్లకూర.
మరి ఏం తప్పు?
చదివి కృష్ణ రామ ఎట్ట చదివేది అది?
అంతే ఇది.
చదివి ఇది చదవలే, ఇది చదవలే.
అర్జున అనాయక కృష్ణ ప్రకరముడు బెర్నిక ఉత్తర కొరక ఊర్నాయక కృష్ణును గొంతు కట్టుకునే గొర్రెక కృష్ణ ప్రకరముడు బెర్నిక ఉజ్జన పుణ్య కృష్ణ ప్రకరముడు బెర్నిక 12 మంది, 37 మంది, 67 మంది, 97 మంది, 120 మంది.
కాదు, నిన్న మంగళ అంటే ఇవ మనవడు వచ్చిన వాళ్ళే.
అట్లా ఏంటా?
చదువు.
ఇదనా?
ఆడెవరు?
ఈయన గంగమ్మ.
గంగమ్మనా?
గంగమ్మ, ఈమెనే గంగమ్మ.
అవతల, అవతల.
గంగయ్య.
కాదు, ఈయన పేరు కృష్ణ. ఈయన పేరు రామరమ్మ. ఇది తెలుసా?
రాములమ్మ అంటే?
మాకు తెలియదు.
రావణ, రమణ కాదు, రామరమ్మ.
కాదు. నిన్న ఆ ఇవ్వ మంగళ వచ్చిండే కదా.
మరి?
ఆ ఇవ్వ నువ్వు తిట్టింటే ఆమె మనవాడు వెంకటమ్మ వచ్చింది అంటే ఆ వచ్చలేదని చెప్తి. ఎందుకు తిడతాది?
నువ్వు చెప్పా, చదివి పెట్టు.
ఏయ్, ఊరుకును. చదువు.
చదువు.
ఈ పేరు రాములమ్మ.
దేవ కథ మొదలు
దేవకథ మద్దిలేటి పెళ్ళాము మద్దిలేటి కుశలమని వర్ణేక ఉత్తర కొరక
రాధక్కల వాళ్ళ అమ్మ దేవకర్మ.
కృష్ణమని.
అంటే వాళ్ళకి కూలి వచ్చిన మరి.
కృష్ణుడు అంటే ఈయన.
అవునులే.
మరి.
ఈమె ఎవరుడా?
నీళ్ళు అక్కడ ఉంది చూడు.
ఈమె పేరే కదా.
ఏం పేరు?
ఈమె పేరు తువచన్న తున్నాయక. తోటి పెన్నాము తున్నాయక. అగో ఇక్కడ ఉంచు.
ఎవరాళ్ళు?
దగ్గర కూర.
లింగన.
లింగన్న తాతనా?
నవ్వుతుంది.
దగ్గర కూర ఇది.
ఏమైందిరా?
చిలుక ఇది. రాజిలుక. ఇదేం తప్ప?
ఏం తప్పు?
మరి.
ఆడ లింగన్న తాత ఉన్నాడా?
ఇది ఉన్నాడా లింగన్న?
లింగన్న నా గొల్లెన్న.
చదువు, ఈడెవరు?
గంగమ్మ.
వద్దని కోరిక కృష్ణుడు ఈయనే.
కృష్ణుడా?
సరే.
కృష్ణుడు ఈయననే మొదటికి.
ఈడ.
ఈడ గంగమ్మ.
ఒక తోటకూర, పాలకూర.
గోపాలుడా.
తోటకూర.
ఈడ ఎవరి పిల్లోడు?
ఊరికే ఉండరాదా?
నీ మనవడా?
కూరగాయలన్నీ చెప్తుంది.
ఈయన పేరు రమణ కృష్ణ.
కృష్ణ.
భూమి సందన ఇట్లా భూమిలోనే పుట్టిండేది ఈయన్ని. ఈ భూమిలో ఇట్లా.
అవులే. గోవుల సందన పోతున్నాడట కృష్ణుడు.
కృష్ణుడు గోల సందన పోయేది. ఈయననే దూకేది.
దొగ్గులాడుతున్నాడట.
బాగా చెప్తావు కదా వాడిని.
ఈడ?
ఈడ పిల్లగాడు కదా. తండ్రిని అడుక్కుంటున్నాడా? ఇట్లా చేయి పట్టుకొని తండ్రినే కదా అడుక్కునేది.
ఈడ?
మరి కృష్ణ కదా ఈయన పేరు.
కొలాయిలు నీళ్ళు వస్తున్నాయి చూడు.
ఈడ?
వాళ్ళ ఆయన ఈడ వస్తుంది.
ఈడెవరు ఈడ?
వీళ్ళంతా అన్నదమ్ములే. ఈడ ఉంది చిలుక. ఆ చిలుక ఉంది చూడరా.
చిలకనా?